చౌడేపల్లి మండలం పుదిపట్ల గ్రామంలో వెలసిన స్వయంభూ శ్రీ వైష్ణవిదేవి ఆలయంలో దసరా నవరాత్రుల్లో 11వ రోజున శాకాంబరి అలంకారంలో దర్శనమిచ్చిన వైష్ణవిదేవి ఆలయ అర్చకురాలు శ్రావణి ఉదయమే అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేసి అనంతరం శాకాంబరి దేవి భక్తులకు దర్శనం కలిగించారు. మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, చౌడేపల్లి చుట్టుపక్కల గ్రామ ప్రజలు అమ్మవారిని దర్శించుకున్నారు. గురువారం ఉదయదారులుగా మదనపల్లికి చెందిన రఘురామయ్య, నిర్మల, పలమనేరుకు చెందిన అశోక్, ఆనంద్ రెడ్డి, పద్మావతి, చౌడేపల్లికి చెందిన రామయ్య, ప్రభావతమ్మ, పుదిపట్ల సుబ్రహ్మణ్యం, రాధ వ్యవహరించారు. ఆలయ ధర్మకర్త వినోద్ కుమార్ భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.